Rangareddy district, Zaheerabad division, Zaheerabad mandal. ఇది మనకి N H sixty five Mumbai highway. ఈ ముంబై హైవే మనకి ఏంటంటే త్రీ ఎకర్స్ ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. టూ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే కనిపిస్తుందో hundred feet road Mumbai highway. ఈ ముంబై హైవేకి మనకు టూ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. అర్జెంట్ వాళ్ళ పిల్లల స్టడీ కోసం అమ్ముతున్నారు వాళ్ళు. ఇంకా లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గరే ఉంది, ఫార్మర్ దగ్గర ఉంది. కాబట్టి ఎవరైనా investment purpose, farm house purpose, ఫ్యూచర్లో మన ధాబా కానీ, విల్లాస్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ప్లాటింగ్ ఎవరైనా చేయాల్సుకుంటే చేసుకోవచ్చు. ఈ మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు సెంటర్ రోడ్కి ఈ రకంగా మనకు చెరుకు తోట పండిస్తున్నారు. త్రీ ఎకర్స్ ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. టూ సిఆర్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మన జహీరాబాద్ నుంచి జస్ట్ మనకు ఒక సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మన జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో ఉంటుంది. మనకు జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండలి. మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఏదైతే కనిపిస్తుందో మనం మొత్తం ఇది చెరుకు తోట ఉంది. Pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ మన లింగాయత్ వాళ్ళ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి ఉంది. ఇంకా లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. పిల్లల స్టడీ కోసం అమ్ముతున్నారు వాళ్ళు. ఈ రకంగా అయితే కనిపిస్తుందో మనకు రోడ్ ఫేస్ మనకు ఇదంతా మనకు రోడ్ ఫేస్ ఉంది. మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి జస్ట్ ఫస్ట్ బిట్ మనకు ఈ రకంగా ఉంటుంది. జహీరాబాద్ జస్ట్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హైదరాబాద్కి నియర్ ఉంటుంది. హైదరాబాద్కి మనకు పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్కి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన ఫ్యూచర్లో ఫామ్ హౌస్ చేసుకోవాలన్నా, ఏమైనా కమర్షియల్ బిల్డింగ్స్ ఏమైనా చేసుకోవాలన్నా, దాబా కానీ, ఫంక్షనల్ కానీ, హాస్పిటల్ కానీ కట్టాల్సుకుంటే కట్టవచ్చు. కమర్షియల్ ప్రాపర్టీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అర్జెంట్ సేల్కి ఉంది.